జర్నలిజంలో అపారమైన అనుభవం గల వ్యక్తి, ఒక సంపాదకులుగా కూడా ఆయన తన విధులను విజయవంతంగా నిర్వర్తించి పతనావస్థలో ఉన్న ఒక పత్రికకు తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చిన ఘనత విజయబాబు గారిది. వారు సంపాదకత్వం చేపట్టిన తర్వాత ఆ పత్రిక తిరిగి జీవం పోసుకొని ఇప్పుడు సజీవంగా, త్వరగా చెప్పాలంటే వర్ధిల్లుతుందని చెప్పి చెప్పాలి. అంటే ఇట్లా కొడిగట్టే దీపానికి కూడా తిరిగి ఈ జ్యోతి వెలిగించి దానిని కొనసాగించే ఒక మేధస్సు ఉన్న వ్యక్తి విజయబాబు గారు. ఇది కాకుండా ఒక న్యాయవాదిగా, ఒక రచయితగా, ఇలాగా బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన ఏమి చెప్పినప్పటికీ కూడా అది వారు ఏమి చెప్పినప్పటికీ కూడా, దయచేసి ఈ కొద్దిసేపు కూడా మనం ఫోన్స్ కూడా సైలెంట్లో పెట్టండి సార్ అనుకోకుండా దయచేసి. దీనికి సంబంధించి ఒక ఈ పుస్తక రచయిత ఏమి చెప్పినా ఏమి రాసినా అది 100కి 100% ప్రామాణికంగా ఉంటుంది. అటువంటి ప్రామాణికత గల పుస్తకమే ఈ మహాదోపిడి. ఈ మహాదోపిడి ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎప్పుడు చేశారు, ఏం చేశారు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం ఈ పుస్తకంలో లభ్యమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మనం చదవాలి, చదివించాలి, దీంట్లోని వివరాలు ప్రజలకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే అవినీతి అనేది మన రాష్ట్రానికి ఒకప్పుడు ఒక పెద్ద మహమ్మారిగా మారింది. ఏ పని చేసినా అవినీతే, ఏ ప్రాజెక్ట్ చేసినా అవినీతే, ఏ సంతకం పెట్టినా అవినీతే. ఇటువంటి దారుణమైన సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ అనేది అన్ని విధాలుగా నష్టపోయింది. వారితో పాటు ప్రజలు కూడా అపారంగా నష్టపోయారు. గత అంటే 2014-19 సంవత్సరాల మధ్య కాలంలోనే, కేవలం ఆ 5 సంవత్సరాల్లోనే మనం ఏమనుకున్నామంటే రాష్ట్రం విడిపోయింది, చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే ఆయన ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు అని చెప్పి అనుకుంటే, ఆ సమయంలో దాదాపు 6.25 లక్షల కోట్ల రూపాయల మేరకు అవినీతి జరిగిందని చెప్పి ఆధారాలు గణాంకాలతో సహా ఈ పుస్తకంలో విజయబాబు గారు నిర్ధారించారు, నిరూపించారని చెప్పి మనం భావించాలి. ఏమిటండి 6.25 లక్షల కోట్ల రూపాయల? నిజానికి ఆ సమయంలో మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయలైతే 5 సంవత్సరాలకి సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉంటే, దానికన్నా కూడా ఎక్కువ భూముల రూపంలో, కాంట్రాక్టుల రూపంలో, వనరుల రూపంలో ఆంధ్రప్రదేశ్ని ప్రజల్ని కూడా దోచుకున్నారు. ఇంతకన్నా దారుణమైన విషయం బహుశా ఎక్కడా ఉండదేమో. ఇంత పెద్ద స్థాయిలో దోపిడీ జరిగింది కనుకనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని చాలా కఠినంగా శిక్షించారని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చిన ఓట్లు కేవలం, సీట్లు కేవలం 23. ఎందుకు అంత స్థాయికి దిగజారిపోయారు అంటే, వారు అంత స్థాయికి ఎక్కువగా లేకపోతే ఎగువన అవినీతికి పాల్పడ్డారు కాబట్టే వారిని ప్రజలు శిక్షించారు. కాబట్టి ఈ మహాదోపిడీ గురించి ఎవరికి ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత కొంతమంది తెలుగుదేశం వారు మదనపడ్డారు, కోపగించుకున్నారు. ఏమిటి మా మీద ఇట్లా రాస్తారా పుస్తకం అని చెప్పి, ఏమి దీంట్లో రాసిన దాంట్లో ఏముంది, అవాస్తవాలు ఏమన్నా చెప్పమని చెప్పండి, ఒక డిబేట్ పెట్టమని చెప్పండి. దాదాపు 100 పేజీల ఈ పుస్తకంలో అవాస్తవాలు ఏమిటో చెబితే జనం వింటారు. మీరు అది చేయకుండా మీరు మా గురించి ఇట్లా రాస్తారా అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఖండించారు అంటే వారు గుమ్మడికాయ దొంగల్లాగా భుజాలని తడుముకుంటున్నారు. కాబట్టి ఇదొక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే వారికి ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు మరోసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఒక్కరు కాదు ముగ్గురు కూటమిగా ఏర్పడి ప్రజల ముందుకు వస్తున్నారు. ఈ ప్రజల ముందుకు వచ్చే నేపథ్యంలో గతంలో వారి మధ్య అసలు ఎటువంటి ఐకమత్యం లేదు, ఏకాభిప్రాయాలు లేవు. పరస్పరం నిందించుకున్నవారు, పరస్పరం కలహించుకున్నవారు, సిద్ధాంతాలు కూడా అసలు ఎటువంటి సంబంధాలు లేని సిద్ధాంతాలు గల పార్టీలు ఇవన్నీ కూడా ఏకమయ్యాయి. ఇప్పుడు ఆ మూడు పార్టీలు ఏకమయ్యి ఈ వైసీపీ ప్రభుత్వం మీద పోటీకి కాలు దువ్వుతున్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో దువ్వటం తప్పేం కాదు, ఎవరు ఎవరి మీదైనా పోటీ చేయొచ్చు. కానీ సిద్ధాంతాల సంగతి ఏమిటి, రాద్ధాంతాల సంగతి ఏమిటి? ఏమీ లేవు. కేవలం అవకాశవాద పొత్తులు కుదుర్చుకొని అధికారం కోసం అర్రులు చాస్తూనే ఈ పోటీకి వారు సిద్ధపడుతున్నారు. వీరు అధికారంలోకి వస్తే ఏమవుతోంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలండి. వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ఘోరాతి ఘోరంగా అధోగతి పాలవుతుంది. మనకి కంటికి కనిపించకుండా క్యాన్సర్ లాగా వీరు రాష్ట్ర సంపదను దోచుకుంటారు. మీకు 2019 ముందు 14-19 సంవత్సరాల మధ్య అమరావతి అని చెప్పి ఒక ప్రహాసనాన్ని తెర మీదకు తీసుకువచ్చి లక్షలాది కోట్ల రూపాయల దోపిడీకి వారు ప్రయత్నించారు. అయితే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆనాడు అమరావతి రాజధానిని విజయబాబు గారు మేము చాలా తీవ్రంగా డే వన్ నుంచి మేము ప్రతిఘటించాము. అమరావతి సరైన ప్రాంతం కాదు, అక్కడ మీరు రాజధాని పెట్టకూడదు అని చెప్పి చెప్పాం. ఆ తర్వాత అక్కడ జరిగిన అవినీతిని కూడా నిరంతరం మేము ప్రశ్నిస్తూనే వచ్చాము. చివరికి మేము చెప్పింది నిజమైంది. అయితే అక్కడ జరిగిన అవినీతి ఫలాలను వారు అనుభవించే తరుణంలో ప్రభుత్వం మారింది. ఈ ప్రజలు అమరావతిలో కూడా తెలుగుదేశం పార్టీని ఓడించారు, తెలుసు, వారికి తెలుసు ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పి. ఆ పార్టీని ఓడించడంతో వారు ఆ అవినీతి ఫలాలను అనుభవించలేకపోయారు. అయితే ఇప్పుడు మళ్ళీ వారు అమరావతిలో ఆ ఫలాలను అనుభవించడానికి ఏకమై వస్తున్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఖచ్చితంగా. లేకపోతే అమరావతిలో మహాదోపిడీ జరుగుతుంది. జాతీయ స్థాయిలో కూడా అంత పెద్ద దోపిడీ అనేది బహుశా మనం కని విని ఎరగము అని చెబుతూ వచ్చే ప్రభుత్వం పట్ల, వచ్చే ఎన్నికల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అసత్యాలు, అర్ధసత్యాలు, అభూత కల్పనలు ప్రచారం చేస్తున్న మీడియాను కూడా ప్రజలు ఒక కంట కనిపెట్టాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. లేకపోతే మనం ఇందాక అనుకున్నట్టు ఆంధ్రప్రదేశ్ను కాపాడటం ఎవరికీ సాధ్యం కాకపోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ ఇంకొక చిన్న విషయం చెప్పిన తర్వాత మనం ఈ సమీక్షకు వెళదామండి. అదేమిటంటే ఈ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఏం చేసింది అనేది కూడా మనం ఖచ్చితంగా సూక్ష్మ దృష్టితో గమనించాలి మనం. ఎందుకంటే ఈ ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే 2 ఏళ్ల పాటు కరోనాకు పోయింది, ఆ తర్వాత ఈ ప్రభుత్వం కోలుకొని ఏదైనా చేయాలనుకుంటే వందలాది కేసులను కోర్టుల ద్వారా వేసి అడుగడుగున ఆటంకాలు కల్పించారు, అడుగడుగున స్పీడ్ బ్రేకర్లు పెట్టారు. ఒక జీవో జారీ చేస్తే వెంటనే ఒక పిల్, ఒక నిర్ణయం తీసుకుంటే వెంటనే కేసు, ఇలాగా కొన్ని వందల కేసులను ఈ ప్రభుత్వం మీద పెట్టి పరిపాలనకు ఆటంకం కలిగించారు. అంటే ఒకవైపు మీకు కరోనా, మరోవైపు ఈ కేసులు. అయినప్పటికీ కూడా వీటన్నిటిని అధిగమించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఎంతో మేలు చేసింది. ఒక నవ్యాంధ్రప్రదేశ్ని నిజంగా చెప్పాలంటే సంక్షేమాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి సంక్షేమ విషయాల్లో దేశానికే ఒక మార్గదర్శకంగా మారింది. ఇది వాస్తవం. అయితే ఒక వర్గం మీడియా, ఈ స్వార్థపూరిత రాజకీయ పార్టీలు మసిపూసి మారేడుకాయ చేస్తున్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అంతా బోగస్ అని చెప్పి నిరంతరం ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ఈ ప్రజలు ఈ ప్రచారాన్ని నమ్మరేమో అనే అనుమానంతో వారు ఇంటింటికి వెళ్ళి తమ పత్రికలను అయితే తమ కరపత్రాలను వారికి ఉచితంగా కూడా అందజేస్తున్నారు. అంటే వారి స్వార్థ ప్రయోజనాలు ఏ మేరకు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనించి ఈ ఆంధ్రప్రదేశ్ సాధించిన ప్రగతిని ఒక్కసారి మననం చేసుకోకపోతే మనం నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ అనేది ప్రజలు మరోసారి దోపిడీకి అలాగే వంచనకు కూడా గురయ్యే ప్రమాదం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీకు కొంత చిన్న చిన్న విషయాలు చెప్పి నేను తర్వాత మనం సమీక్షకి వెళ్దామండి. ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏమిటి దీనికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు చాలామంది ఏమంటారంటే నిరుద్యోగం పెరిగిపోయిందని చెప్పి అంటారు. అది బోగస్ అండి. ఈ రోజున దేశంలో అతి తక్కువ నిరుద్యోగ శాతం ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. నిరుద్యోగం కేవలం 4.1% మాత్రమే. అది చాలా చాలా తక్కువ నిరుద్యోగ శాతం. అదే కాకుండా ఉద్యోగ కల్పన లేదని చెప్పి అంటారు. కానీ గత 3 ఏళ్ళుగా చూస్తూ ఉంటుంటే మీకు కేంద్ర కార్మిక గణాంక శాఖ ఇచ్చిన నివేదిక ప్రకారం చూస్తూ ఉంటే దాదాపు 14 లక్షల కొత్త పిఎఫ్ అకౌంట్లు యాడ్ అయినాయి ఆంధ్రప్రదేశ్లో. పిఎఫ్ అకౌంట్లు యాడ్ అయినాయి అంటే దాని అర్థం ఏంటి? కొత్తగా అంతమందికి ఉపాధి లభించినట్టు. మరి ఇది ఉపాధి కదా. తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే అభివృద్ధి లేదు అంటారు. అభివృద్ధి ఎందుకు లేదండి? ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున దేశాభివృద్ధికి ఒక దిక్సూచిగా మారింది. దేశవ్యాప్తంగా చూస్తే మనం 2023-24 సంవత్సరంలో స్థూల జాతీయ ఉత్పత్తి రేట్లలో ఆంధ్రప్రదేశ్ 17% వృద్ధి నమోదు చేసి అత్యధిక వృద్ధిని నమోదు చేసిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటిగా మారింది. ఇది అభివృద్ధి కదా. అది వ్యవసాయ రంగానికి వచ్చేటప్పటికి దేశంలో ఇప్పటికే మనం 3వ స్థానంలో ఉన్నాం. ఎగుమతులకు వచ్చేటప్పటికి భారతదేశం నుంచి జరుగుతున్న ఎగుమతుల్లో 10% ఒక ఏపీ నుంచే జరుగుతున్నాయి.
అలాగే మీకు అగ్రో ఇండస్ట్రీస్, వాటికి సంబంధించి అత్యధిక అగ్రో ఇండస్ట్రీస్ ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇలా మనం మీరు ఏ రంగం చూడండి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా అభివృద్ధి చెందుతూ ఉంటే ఇక్కడ అభివృద్ధి లేదని చెప్పి ఎలా చెప్తారు మీరు? మీకు పారిశ్రామిక రంగం తెలుగుదేశం పార్టీ హయాంలో నెట్ అసెట్ వాల్యూ అనేది తెలుగుదేశం హయాంలో 1.88 లక్షల కోట్ల రూపాయలైతే అది వైసీపీ హయాంలో 2.83 లక్షల కోట్ల రూపాయల వ్యయం. అది అసెట్ వాల్యూ. అంటే ఈ వాల్యూ, పారిశ్రామిక రంగ వాల్యూ అనేది దాదాపు 1,00,000 కోట్లకు పైగా పెరిగింది అంటే అది అభివృద్ధి కదా. ఎక్కడ మనం వెనుకబడి ఉన్నాం? అలాగే మీకు చంద్రబాబు నాయుడు హయాంలో చిన్న తరహా పరిశ్రమలు ఉన్నవి కేవలం 1.93 లక్షల యూనిట్లు, అంటే దాదాపు 2 లక్షల యూనిట్లు మాత్రమే. అది ఈ వైసీపీ హయాంకి వచ్చేటప్పటికి 7 లక్షల యూనిట్లు పెరిగాయండి. అంటే దాదాపు 5 ఏళ్లలో 5 లక్షల యూనిట్లు అదనంగా పెరిగాయి. అలాగే మీకు తలసరి ఆదాయం, ఎక్కడైనా కానీ ఏదైనా అభివృద్ధికి మనం కొలమానం ఏంటంటే తలసరి ఆదాయం. తెలుగుదేశం పార్టీ హయాంలో అంటే 2018-19 ఆ సంవత్సరం దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 1,54,031 రూపాయలైతే అది 22-23 నాటికి 2,50,518 రూపాయలకి పెరిగింది. ఎంత పెరిగిందంటే దాదాపు 1,00,000 రూపాయల తలసరి ఆదాయం పెరిగింది ప్రజలకి. అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ jagan పాలనకు సంబంధించి బాగా లబ్ధి పొందింది ఎవరంటే మహిళలు, పేదవారు. పేదవారికి ఆయన ముఖ్యంగా మహిళలకు దాదాపు నేరుగా నగదు రూపంలో 2.75 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారండి. ఇది కాకుండా నాన్ డిటిపి తరఫున అంటే పరోక్షంగా వారికి ఇచ్చిన మొత్తం అదొక 1,25,000 కోట్ల రూపాయలు. అంటే దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల మేరకు ఈ ప్రభుత్వం మహిళలకు, ముఖ్యంగా పేదవారికి సంపదగా ఇచ్చింది. దీనివల్ల ఏమైందంటే ఈ అట్టడుగున ఉన్న ఈ పేద వర్గాలు చరిత్రలో మొదటిసారి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొదటిసారి ఈ పేదరికపు స్థాయి నుంచి దిగువ మధ్య స్థాయికి ఎదిగారు లక్షలాది మంది ప్రజలు. ఇది అచీవ్మెంట్ కాదండి ఇది. సరే, దీనికి మీకు ప్రామాణికం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి మీకు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు కూడా పెరిగారు. ఎంత పెరిగారండి వాళ్ళు? దాదాపు మీకు 36 మీకు మూడేళ్లలో ఈ ఆంధ్రప్రదేశ్లో మూడేళ్లలో పన్ను చెల్లింపుదారుల సంఖ్య పెరిగింది ఎంత అంటే దాదాపు 18 లక్షలండి. ఈ మూడు అంటే మొత్తం కలిపితే 36 లక్షలు ఉంటాయి, కానీ ఈ మూడేళ్లలో పెరిగింది 18 లక్షలు. ఇది ఎస్బీఐ నివేదిక అండి. అది లేదండి, ఇన్కమ్ ట్యాక్స్లు పే చేసేవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారి సంఖ్య పెరిగింది 18 లక్షలకి. అదే మీకు ఇది SBI నివేదిక అండి. అదే మీకు ఇదే సమయంలో మహారాష్ట్రకు వచ్చేటప్పటికి అక్కడ పెరిగింది 13.9 లక్షలు. ఉత్తరప్రదేశ్ దేశంలో పెద్ద రాష్ట్రం, దానికి వచ్చేటప్పటికి 12.7 లక్షలు. గుజరాత్కి వచ్చేటప్పటికి 8.8 లక్షలు. తమిళనాడుకి వచ్చేటప్పటికి 3 లక్షలు. కేరళకు వచ్చేటప్పటికి 3 లక్షలు. అంటే భారతదేశంలో అత్యధికంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారి సంఖ్య ఇటీవల కాలంలో పెరిగింది ఒక భారతదేశంలో మాత్రమే. ఇది అచీవ్మెంట్ కాదా? ఇది డబ్బులు లేకపోతే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కడతారండి? అది గ్రోత్ కాదా? అది అభివృద్ధి కాదా? అది సంపద కాదా? మరొకటి, మీకు ఈ ప్రభుత్వం చేసిన ఇంకో గొప్ప కారణం, ఒక కార్యం ఏమిటంటే, ఈ 5 ఏళ్లలో మహిళలకు, కేవలం మహిళలకే వారికి సమకూర్చిన సంపద దాదాపు 11.41 లక్షల కోట్ల రూపాయల మేరకు సంపద సమకూర్చింది. ఎలాగ మనం ఈ ఫిగర్కి ఎరవయ్యామంటే, మీకు మనం ఇందాక అనుకున్నట్టు వారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇచ్చిన నగదుతో పాటు వారికి 31 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారండి ఈ 5 ఏళ్లలో. ఒక్కొక్క ఇళ్ల స్థలం ఖరీదు మనం చాలా తక్కువలో తక్కువ వేసుకున్నప్పటికీ కూడా 2.5 లక్షలు ఉంటుంది. అంటే మీకు ఆ ఇళ్ల స్థలాల సంపదే దాదాపు 7.75 లక్షల కోట్ల రూపాయలు. అంటే ఇళ్ల స్థలాల రూపంలో మహిళలకు లభించింది 7.75 లక్షల కోట్ల రూపాయల సంపద లభిస్తే, దీనికి తోడు నేరుగా కానీ పరోక్షంగా కానీ మరొక 4 లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం అందజేసింది. అంటే మొత్తం మీద చూస్తామంటే అన్ని కలుపుకుంటే 11.41 లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మహిళలకు సంపదగా ఇచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ జీడిపితో పోలిస్తే దాదాపు 4 రెట్లు ఎక్కువ. భారతదేశంలో మరే రాష్ట్రంలోనూ ఇంత పెద్ద మొత్తంలో మహిళలకు సంపద సమకూర్చిన రాష్ట్రం మరొకటి లేదు. ఇది అచీవ్మెంట్ కదా, ఇది గ్రోత్ కదా, ఇది వెల్ఫేర్ కదా ఇది. అయితే ఇవన్నీ కాదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పి ఒక అసత్యాలు, అభూత కల్పనలతో ఈ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇంకొక చిన్న విషయం చెప్పి మనం దీన్ని ముగిద్దామండి. అలాగే మీకు ఇన్ఫ్రా వ్యయమండి. ఏ రాష్ట్రం అయినా కానీ ఇన్ఫ్రా రంగంలో ఎంత డెవలప్ అయింది అనేది కూడా ప్రామాణికంగా చూస్తాం అభివృద్ధికి మనం. దేశవ్యాప్తంగా దాదాపు 70 లక్షల కోట్ల రూపాయలను ప్రస్తుతం ఇన్ఫ్రా రంగానికి వ్యయం చేస్తూ ఉంటుంటే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 6.75 లక్షల కోట్ల రూపాయలు ఇన్ఫ్రా రంగానికి ఖర్చు పెడుతున్నారు. అంటే దాదాపు 10%, అంటే దేశంలో జరుగుతున్న ఇన్ఫ్రాలో దాదాపు 10% ఒక ఏపీలోనే జరుగుతోంది. అలాగే మీకు పౌర సేవలకు సంబంధించి దేశంలో ఎక్కడా లేని విధంగా దాదాపు 773 పౌర సేవలను అందిస్తున్న రాష్ట్రం ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఈ ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు గత 5 ఏళ్లుగా దాదాపు 12 కోట్ల అర్జీలను పరిష్కారం చేసుకున్నారు. ఇది ఒక రికార్డు. ఇది రకంగా చెప్పాలి, జాతీయ స్థాయిలో రికార్డు ఇది. ఇన్ని అర్జీలను పరిష్కరించిన రాష్ట్రం మరొకటి లేదు. దానికి కారణం ఏమిటంటే గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు. ఇలా మనం ఏ రంగంలో చూసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అనేది అద్భుతమైన పురోగతి సాధిస్తోంది. ఈ అభివృద్ధిని ఆటంకపరచడానికి, అవినీతిని అధికారంలోకి తేవడానికి కొంతమంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. వారి పట్ల ఈ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వచ్చే ఎన్నికలు అవినీతి పరులకు వర్సెస్ అభివృద్ధి కాముకులకు మధ్య జరగబోతోంది. విజయబాబు గారు చెప్పినట్టు ఇటువంటి మహాదోపిడీకి పాల్పడే వారికి మనం అధికారం ఇస్తే దొంగల చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి మనం గమనించాలి. ఈ విషయాన్ని మనం ప్రజల ముందుకు కూడా తీసుకువెళ్ళకపోతే తెలిసిన మనం కూడా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వారం అవుతాము. కాబట్టి విజయబాబు గారు లాంటి వ్యక్తులు ఇటువంటి పుస్తకాన్ని రచించడం అనేది అత్యంత ముదావహం అని చెబుతూ విజయబాబు గారిని వారి స్పందన తెలియజేయవలసిందిగా డాక్టర్ ప్రొఫెసర్ రామచంద్రారెడ్డి గారు, అధికార భాషా సంఘం సభ్యులు, అలాగే పూర్వ అధ్యాపకులు, వారు ఈ పుస్తకాన్ని సమీక్షించవలసిందిగా కోరుతున్నామండి.